వర్షాకాలంలో కురుల సంరక్షణకు తీసుకోవలసిన జాగ్రత్తలు ఇప్పుడు మనం కొన్నింటిని తెలుసుకుందాము. వర్షాకాలంలో తేమ, పర్యావరణ కాలుష్యం కారణంగా వెంట్రుకలు బలహీనపడి రాలటం, చుండ్రు, ఇన్ఫెక్షన్ల వంటి సమస్యలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ క్రింది జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మీ శిరోజాలను ఆరోగ్యంగా నిగనిగలాడేలా ఉంచుకోవచ్చు. కాబట్టి ఈ కాలంలో శిరోజాల రక్షణకు కొన్ని జాగ్రత్తలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. తడి జుట్టును దువ్వకుండా ఉండండి. తడి కురులు సున్నితముగా ఉండి సులభంగా విరిగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే కురులను దువ్వండి. ఈ కాలంలో గాలిలో తేమ ఎక్కువగా ఉండటం వలన మాడు జిడ్డుగా మారటంతో పాటు కురులు గడ్డిలా మారతాయి. దీని వలన కేశాలు బలహీనపడి రాలిపోతూ ఉంటాయి. కాబట్టి వారానికి కనీసం 2 లేదా 3 సార్లు తలస్నానం చేయాలి. సల్ఫేట్ లేని షాంపూలు వాడితే జుట్టు ఆరోగ్యకరంగా ఉంటుంది. చుండ్రు నియంత్రణకు తీసుకోవలసిన జాగ్రత్తలు. ఉసిరి పేస్టును మాడుపై పట్టించి మృదువుగా రుద్ది 30 నిమిషంల తర్వాత కడగటం వల్ల చుండ్రు తగ్గుతుంది. అలానే కలబంద గుజ్జును మాడుకు పట్టించి బాగా మసాజ్ చేయాలి. అరగంట తర్వాత కడిగేయాలి. వారానికి ఇలా 2 సార్లు చేయటం వలన జుట్టు రాలటం తగ్గుతుంది. బిగుతైన హెయిర్ స్టైల్స్ని తప్పించండి. జడలు, పోనీటైల్స్ వంటి స్కాల్ప్పై ఉన్న ఒత్తిడి కురులు విరిగిపోవటానికి దారితీస్తుంది. బదులుగా వెంట్రుకలను వదులుగా కట్టుకోండి. నూనె పట్టించటం. వారానికి 2 సార్లు కొబ్బరి నూనెలో నిమ్మరసం కలిపి మాడుకు మసాజ్ చేయండి. ఇది చివర్లు చిట్టడం, పొడిబారటం నిరోధిస్తుంది. ప్యాక్ తయారీ ప్రయోజనాలు. తేనె, ఆలివ్ ఆయిల్. పావు కప్పు తేనెకు పావు కప్పు ఆలివ్ ఆయిల్ కలిపి వేడి చేయండి. పొడి కురులకు తేమను అందించి జీవాన్ని పోస్తుంది. కోడిగుడ్డు తేనె. ఒక గుడ్డు, ఒక చెంచా నిమ్మరసం, ఒక చెంచా తేనె కలపండి. కురులకు పోషణ ఇచ్చి పట్టులా మెరుస్తుంది. మినప్పప్పు పెరుగు. అరకప్పు మినప్పప్పు పొడికి అరకప్పు పెరుగు కలపండి. ఇది కురులను బలోపేతం చేసి పొడవుగా పెంచుతుంది. ఇక ఆహారంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. ప్రోటీన్. గుడ్డులు, కోడిగుడ్లు, చేపలు, సోయా ఇవి కెరటిన్ ఉత్పత్తికి సహాయపడతాయి. ఇనుము ఖర్జూరాలు, ఆకుకూరల్లో లభిస్తుంది. ఇనుము లోపం జుట్టు రాలటానికి కారణం.
జింక్ మరియు ఒమేగా 3, వేరుశెనగ, బదాము ఇవి చుండ్రు నియంత్రణ మరియు కురులు మెరుపుకు సహకరిస్తాయి. వర్షాకాలంలో కురులు రాలటం సహజమే, కానీ ఈ చిట్కాలను పాటించటము ద్వారా మీ శిరోజాలను సురక్షితంగా ఉంచుకోవచ్చు. సమస్యలు మరీ తీవ్రతరమైతే నిపుణులను సంప్రదించండి.